జై కుమ్రం భీం! జై కుమ్రం భీం! కుమ్రం భీం ఆశయాలు! కుమ్రం భీం ఆశయాలు! జై కుమ్రం భీం! సాధిద్దాం, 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 సాధిద్దాం!
కుమ్రం భీం చౌరస్తాలో నిర్వహిస్తున్నటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ నిర్వహిస్తున్నటువంటి డబ్బా గ్రామ ఆదివాస ఆదివాసీ సంఘం అధ్యక్షులు గారికి మరియు కమిటీ మెంబర్స్కు, అదేవిధంగా రాజ్గోండ్ సేవా సమితి మెంబర్స్కు మరియు తుడుం దెబ్బ మరియు ఇతర ఆదివాసీ సంఘాలకు ప్రతి ఒక్కరికి, దాంతోపాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ పార్టీల నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ఆదివాసీ సంఘాలకు, ముఖ్యంగా ప్రజలకు, మహిళలకు అందరికీ పాదాభినందనలు చేస్తూ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఆదివాసుల మెరుగైన పరిస్థితి రావాలంటే ఆదివాసులను గతంలో లాగా అడవిలో ప్రాంతాల్లో ఉండే విధంగా గుర్తించడంతో కాకుండా మరియు ఇప్పుడు ఆదివాసులు బాగుపడాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు చదువుకోవాలి. ప్రతి ఒక్కరు చదువుకుంటే ప్రపంచంలో జరిగే ప్రతి విషయం తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎడ్యుకేటెడ్ అయి విజ్ఞానవంతులై చదువుకుంటేనే మనం ముందుకెళ్తాం. అదేవిధంగా డబ్బా గ్రామంలో ఉన్నటువంటి ఆదివాసులకు ఏదైనా అన్యాయం జరిగినా మరియు ఏదైనా సమస్య ఉన్నా మీ తరపు నుండి వంద శాతం మీకు నిలిచి మీ మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. దాంతోపాటు మరియు ఆదివాసులకు ఏదన్నా అవినీతి అక్రమాలు ఎవరన్నా చేసినట్టు కానీ నిరూపితమైతే వాటిని కూడా తప్పకుండా ఈ డబ్బా గ్రామ ఆదివాసుల తరపున మీకు అండగా ఉంటానని ఈ ఆదివాసీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మీకు హామీ ఇస్తూ తప్పకుండా రాబోయే భవిష్యత్తులో కూడా వంద శాతం మీకు అండగా ఉంటానని చెప్తున్నాను. జై కొమురం భీం, జై కొమురం భీం.
గా ఆదివాసులను గుర్తించి ఇంత పెద్ద ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి తుడుం దెబ్బ మరియు ఆదివాసీ సంఘాలందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఆదివాసులు ఏదైతే అడవి ప్రాంతంలో నివసిస్తున్నారో వాళ్ళను ఈ గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నది, వచ్చే గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నది, గతంలో ఏ విధంగా ఉన్నది అని చూసుకుంటే కొంత మెరుగైన పరిస్థితి ఉంది. కాకపోతే ఆదివాసుల యొక్క మూలాలను మరవకుండా, మన యొక్క సంస్కృతిని మరవకుండా, మన యొక్క పెద్దలను మరవకుండా, మన యొక్క ఆచారాలను గుర్తుపెట్టుకుంటూ, మన యొక్క మహానుభావులను స్మరించుకుంటూ ప్రోగ్రాంలు కంపల్సరీ చేయాలి. వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మనము ముందుకు తీసుకువెళ్ళాలి. అదే మాదిరిగా విద్యాభ్యాసంలో కూడా మనల్ని ముందుకు రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
ఎప్పుడైతే విద్యా వ్యవస్థలో బలోపేతం అవుతారో అప్పుడే వాళ్ళ కులం కానీ మతం కానీ ఏదైనా డెవలప్ అవుతుంది. కాబట్టి ఆదివాసులు అనే ఒక పదం ఇచ్చేసుకొని మేము చదవద్దు, మేము అడవిలోనే ఉండాలి, మేము కొన్ని పనులు చేయాలని అనే కొంత ఇప్పటికీ కూడా ఆలోచన ఉన్నది మారుమూరు మారుమూల గ్రామాలలో. దాన్ని తీసేసి మనం కూడా వెల్ ఎడ్యుకేటెడ్ కావాలనే దానిపైన మనము కొంత వాళ్ళను అవగాహన ప్రోగ్రాంలు చేపిస్తూ ఇటువంటి కార్యక్రమాలు నిర్ప నిర్వహిస్తూ మనం డెవలప్మెంట్ చేసినట్టయితే మనం ముందుకు వెళ్ళాల్సిన ఇది ఉంటది. కాబట్టి ఇంకా పెద్దలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ జై కొమరం భీం.
ముఖ్యంగా మన బీజేపీ జిల్లా అధ్యక్షులు దోన శ్రీరామన్న గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నా యొక్క రామరాం తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మన పేరులోనే ఉంది ఆదివాసీ అని. అంటే ప్రపంచంలో ఈ భూమి మీద హక్కు ఎవరికైనా ఉన్నది అంటే అది కేవలం మన ఆదివాసులే కానీ సగర్వంగా చెప్పుకోవాల్సిన రోజు ఈ రోజు. ఆదివాసి అంటే మొదటి వాసులం. ఈ దేశానికి కానీ ఈ ప్రపంచానికి కానీ మొదటి వాసులు ఎవరు అంటే అది కేవలం మన ఆదివాసులను కూడా ఈ రోజు మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే విధంగా మమ్మల్ని గిరిజనులు అంటారు, గిరిపుత్రులు అంటారు. అంటే ఆ అడవికి కానీ ఆ అడవిలో ఉన్న కొండలకు కోయలకు కూడా వారసులు ఎవరు అంటే అది కూడా మనమే అని కూడా ఈ రోజు మనం అందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో ఇన్ని వేల మతాలున్నా ఇన్ని వేల కులాలున్నా కానీ కేవలం ఐక్యరాజ్య సమితి ప్రత్యేకంగా ఆగస్టు తొమ్మిదవ తేదీన ఐక్యరాజ్య సమితి ప్రత్యేకంగా గుర్తించి ఆదివాసుల కోసం ప్రపంచ ఆదివాసీ దినాన్ని కేటాయించింది అంటే మన ఒక గొప్పతనం ఏందో కూడా ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. అయినా కానీ ఇంత చేసినా కానీ మనం ఎందుకు ప్రతి విషయంలో అభివృద్ధిలో వెనుకబోతున్నాం అనేది మనం ఒక్కసారి గుండెల మీద చేసుకొని ఆలోచించాలి. ప్రతి దానికి ఆల్టర్నేట్ గా ఒకటే రాజ్యాధికారం. ఆ చదువు కానీ అది ఏ వ్యవస్థ అయినా కానీ, ఆ విద్యా వ్యవస్థ కానీ, రోడ్డు వ్యవస్థ కానీ, వైద్య వ్యవస్థ కానీ, ఏ వ్యవస్థ మారాలన్నా మనకు ఖచ్చితంగా రాజ్యాధికారం కావాలి. అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ గారు ఇచ్చిన ఓటు హక్కుతోనే సాధ్యం కాబట్టి దానికి చదువు అవసరం లేదు. ఓటు హక్కు వినియోగించుకొని మనం రాజ్యాధికారం ఎప్పుడు వస్తామో అప్పుడు మనకు అన్ని సదుపాయాలు మనం కల్పించుకుంటా ఉన్నాం. ఇప్పటికీ నేటికి చూసుకున్నట్లయితే కొన్ని వేల గ్రామాలలో, కొన్ని వేల గిరిజన గ్రామాల్లో రోడ్డు లేని సదుపాయాలు ఎన్నో ఉన్నాయి. కరెంటు లేదు, నీళ్ళ సదుపాయం లేదు. దానికి కారణం ఎవరు? మన పాలకులు కాదా అని ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఈ అంతా దేనికోసం మార్పు ఎలా వస్తుంది? మనం కేవలం ఓటు వేసి ఓటు బ్యాంక్ గా ఉండకూడదు. మనం రాజ్యాన్ని పరిపాలించే రాజులుగా కూడా మనం ఉండాలి. ఎందుకంటే మన వారసులను ఒకసారి చూసుకోండి. మహాత్మా జ్యోతిరావు పూలే పోరాటం చేసిరు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటం చేసిరు, తదనంతరం మన కొమరం భీం గారు పోరాటం చేసిరు. వాళ్ళ స్ఫూర్తితో మనం ఏం తీసుకుంటున్నాం? కేవలం వాళ్ళ జయంతిలు వర్ధంతిలు చేస్తున్నాం అంతే తప్పిస్తే వాళ్ళ ఆశయ సాధన కోసం మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. కోసం నేటికి కూడా అదే ఇల్లు కోసం స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినా కానీ ఇంకా మనం వాటి కోసమే పోరాటం చేద్దామా? ఇంకా మనం హక్కులు అడుక్కున్నట్టుగా ఉన్నామా? అందుకోసమే దయచేసి అందరం కూడా మనస్ఫూర్తిగా ఆలోచన చేసుకోవాలి.
వివిధ సంస్కృతులు సంప్రదాయాలు ఉన్నా కానీ వివిధ మతాలన్నింటినీ కాదని ఈ రోజు మనకు ప్రత్యేకంగా ఐక్యరాజ్య సమితి గుర్తించి ఈ రోజు మనకు కేటాయించింది. కాబట్టి మన దినాన్ని పురస్కరించుకొని వారి యొక్క ఆశయాలు దేనికోసం ఉన్నాయో ఒకసారి ఆశయ సాధన కోసం కూడా మనం అందరం ఆలోచించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ఆదివాసీ!